చేయగలిగేటటువంటి యోగ్యత ఎప్పుడు మానవుడు పొందబడుతున్నాడో అప్పుడే మాధవత్వాన్ని పొందగలిగేటటువంటి ధర్మం ఏర్పడుతుంది. ఆ ధర్మాన్ని గ్రహించేటటువంటి యోచన ధర్మము మన లోపల మనగా నిమిడి మన సత్యం అనేటటువంటి సద్గుణాన్ని గ్రహించగలిగేటటువంటి సత్ప్రవర్తన ఎప్పుడు మానవుడికి ఏర్పడుతుందో అప్పుడే పరమ సంతోషం దిక్కు ప్రయాణం చేయగలిగేటటువంటి యోగ్యత వస్తుంది. బంధువులారా, బంధ విముక్తిని కల్పించుకునేదానికి కారణం ఏమి కావాలి మనకంటే, బంధము అనేటటువంటిది కేవలము బహిర్గతంలో కనిపించబడేటటువంటిది. విముక్తి అనేటటువంటి ధర్మాన్ని గ్రహించేటప్పుడు మానవుల్లో పరమ పవిత్రమైనటువంటి ఒక తేజస్వరూపమైన ప్రకాశము వికసింపబడి పరమేశ్వరుని గూర్చి చింతింపబడుతున్నటువంటి ధర్మం ఎప్పుడైతే ఏర్పడుతుందో అప్పుడు తనలో తానుగా వెడదగనటువంటి ఒక ధర్మం పట్ల దృష్టిని కల్పించి నడిపింపబడేటటువంటి నడికేదైతే ఉంటుందో అదే మానవుడికి ఉండేటటువంటి మాధవత్వం. ఈ మాధవత్వము అనేటటువంటి ధర్మానికి మనం ఎంతవరకైతే ఆధీనులమవుతామో అంత తొందరలో మన జన్మ రహితమయ్యేటటువంటి ఒక భాగ్యానికి అర్హులమవుతున్నాం అనేటటువంటి సత్యము మర్చిపోరానటువంటిది. నేను భజనకు వచ్చాను, నేను భజన చేశాను, తను నేను చేశానా, నేను చేసిందా, ఈ నేను నేను రెండు కానటువంటి ఆనందం చేసిందా అనేటటువంటి సత్యాన్ని గ్రహిస్తే సత్ప్రవర్తకుని యొక్క హృదయము పౌర్ణమి నాడు చంద్రుని కళ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అంతర్యామి ఉంటుంది అనేటటువంటి సత్యం తెలుసుకోవాలి. ఆ భావనతో భజన చేయబడితే తనను తాను కూడా మర్చిపోయేటటువంటి యోగత ఏర్పడుతుందన్న సత్యము ఎప్పుడు ఎడతెగనటువంటి విధంగా ఉంచుకోవడం. భజనలో పాల్గొని ప్రకృతి సిద్ధమైన వ్యవహారాల విధానాలన్నింటినీ కూడా తన అంతర్యామిలో తిరుగుతూనే ఉంటుంది, నామస్మరణ జరుగుతుంది అని అంటే తనలో ఏకత్వం ఎలా కనిపిస్తుంది? అనేకత్వంలో నిమిడిపోయి అంతర్యామి పరమ సంతోషం దిక్కు ప్రయాణింపగలిగేటటువంటి నిగ్రహాన్ని కల్పించగలిగేటటువంటి తేజము ఏదైతే ఉందో ఆ తేజము ప్రకాశించినటువంటి విధంగా భజన జరుగుతున్నది అని అంటే తన పక్కవాడు ఉన్నాడా, పల్లవి అంటున్నాడా లేదా, తాళం కొడుతున్నాడా లేదా అనేటటువంటి యోచన అవసరం లేదని నేను అంటాను.
అలానే భగవంతుని యొక్క నామ సంకీర్తనలో ఉన్నటువంటి సమయంలో భక్తుడు ఉత్తోత్తమ లక్షణాన్ని గ్రహించి వహించి పవిత్రమైనటువంటి యొక్క లక్షణంలో లీనమైపోయి తన అనిత్యమనేటటువంటి యొక్క విధి విధానాల్లో ఉండేటటువంటి భావతేజాన్ని తనను అంటనటువంటి విధంగా ఆ స్మరణపై లగ్నమయ్యేటటువంటి మనసు ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు భజనకు ఒక విలువ ఉంటుంది. భజన అనేటటువంటి యొక్క మార్గదర్శనానికి మార్గం ఉంటుంది అనేటటువంటి సత్యము మర్చిపోరానటువంటిదని మనం అందరం తెలుసుకోవాలి. భజన చేస్తున్నాను మహారాజా అంటే భజన ఏ భజన అవుతుందో ఒక్కసారి మనం కళ్ళు తెరిచి చూడడం లేదు. కళ్ళు తెరిచి చూడాలి భజన చేసేటప్పుడు. ఏ కళ్ళు కావాలి కదంటే బహిర్గతంలో నుండేటటువంటి నేత్ర బిందువు కాకుండా అంతర్గతంలో నుండబడేటటువంటి జ్ఞాన నేత్రాన్ని తెలిసి భజనలో పాల్గొనే ప్రయత్నం చేస్తే భజన ఎంత ఆనందం అవుతుందో ఒక్కసారి చూడాలి. కానీ భజన ఆనందం అవుతుందా, భావతేజం ఆనందం అవుతుందా అనేటటువంటి సత్యాన్ని గ్రహించేటటువంటి సద్గుణమును తనలో తేలికపడేటటువంటి విధంగా భజన చేస్తే ఎంత ఆనందం ఉంటుంది తెలుసా? అది మనమే కాకుండా మన సాటి వారందరూ కూడా వినడానికి వచ్చినటువంటి ఒక పునీతులకందరికి కూడా పరమ సంతోషం కలిగి తనలోనున్నటువంటి కాలప్రమాణ విధులు ఏవైతే తనను వెంటబడి పీడిస్తున్నాయో ఆ వాటినన్నింటిని కూడా తుంపుకొని ఏకత్వాన్ని కల్పించగలిగేటటువంటి అనేకత్వమైనటువంటి తేజస్సంపన్నము వారిలో ప్రకాశించి వారి హృదయానందం కలుగుతుంది అనేటటువంటి ధర్మం కోసం భజన చేయాలి. ఆ పవిత్రమైనటువంటి యొక్క ధర్మానికి మనం అందరం కూడా ఆధీనమై ఉండి భజనలోనికి వెళ్ళిపోవడానికి ప్రయత్నం చేయాలి. భజన చేయడానికి వెళ్ళాలి, అన్ని చోట్లకు వెళ్ళాలి. ధనం ఉన్నవాడి దగ్గరికి, క్షేత్రం ఉన్నవాడి దగ్గరికి, మరి ఇంకెవరి దగ్గరకు పోవడానికి ప్రయత్నం చేయడం కంటే ప్రతివాడిలో నేను ఒక పవిత్రమైనటువంటి ఒక ధర్మం కోసం వెళ్తున్నాను కాబట్టి అందరూ నాకు సమమే అనేటటువంటి హృదయాన్ని వెంటబెట్టుకొని వెళ్ళాలి. మరి వారు వేరు వీరు వేరు అనేటటువంటి ఆలోచన ఎప్పుడూ రాణించుకోకూడదు. నీకెంత స్మరణ చేయగలిగే యోగ్యత ఉందో అంత చేయడానికి ఎవరి పట్ల ఎటువంటి ఆలోచన కల్పించకుండా పవిత్రమైన మనసును వెంటబెట్టుకొని పోయే ప్రయత్నం చేయాలని భక్తులను అందరినీ కోరడం జరుగుతుంది. ఇవాళ భజన చేసినటువంటి భక్తులకందరికీ కూడా ఆ సద్గుణమూర్తి అయినటువంటి వదనానంద సరస్వతి కృప ఎల్లప్పుడుండి కరుణ కటాక్షాన్ని కలిగించాలని, పరమ పూజ్యత్వాన్ని వహించాలని, పరిపూర్ణమైన ప్రసాదాన్ని అందించాలని కోరుకుంటూ నా వాణికి విరామం ఇస్తాను.
సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవ దత్త.